శ్రీకరుభ్యో నమహా హరే ఓం మహా ఈషాణా సర్వ విధ్యానా ఈశ్వరాస్ సర్వభూతాన బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివోమే అస్తు సదా శివోం మహా ఉచ్చే అటువంటి రెండు వేల ఇరవై ఆరు జనవరి మకర సంక్రమణ తర్వాత వృషభ రాశి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనగా జనవరిలో రవి సంక్రమణ జరిగిన తదునాధ్రము నుంచి కూడా వృషభ రాశి వారికి ప్రథమాంకం అనగా జనవరి ఫిబ్రవరి మార్చ్ ఏప్రిల్ మే ఈ ఐదు నెలల్లో కూడా చికాకు ఎక్కువ అవడం ఎవరన్నా ఏమన్నా అంటే కోపం ఉధృతంగా రావడం ప్రతి చిన్నదానికి కూడా అనవసరమైన కోపాన్ని తెచ్చుకోవడం చీటికి మాటికి ఎదుటి వాళ్ళని ఏదో విధంగా తప్పు పెట్టాలి అనేటువంటి ప్రయత్నాలు చేయడం ఇటువంటివి జరుగుతూ మనం సరిగ్గా ఉండకుండా ఆ ఆనందకరమైన వాతావరణాన్ని కూడా చికాకుగా ఏర్పరుస్తూ ఉంటారు చంద్రుడు అదే విధంగా బుధుడు వీరేరూరు ఇబ్బంది ఇబ్బందిమైనటువంటి స్థాయిలో ఉండడం వల్ల ఈ ఐదు నెలలు కూడా వృషభ రాశి వారికి అనేకమైన ఇబ్బందులు కలుగుతూ మెదడు అనేక ఆలోచనలతో సతమతం అవుతూ నేను బాగుండకూడదు పక్కవాడు కూడా అస్సలు బాగుండకూడదు అనేటువంటి ఒక ధోరణితో మీ ప్రవర్తన ఉంటుంది మరి మీ ప్రవర్తన చూసి వీడిని కొన్ని రోజులు దూరంగా పెట్టాలి లేదా ఇతనికి ఎవరైనా చూపించాలి గ్రహస్థితులు బాగలేదేమో అనేటువంటి ఆలోచన యుక్తంతో వృషభ రాజు కలుగుతూ ఉంటుంది ఇక రాజకీయాల్లో ఉన్న వారికి కూడా మీ తప్పిదం లేకుండా మిమ్మల్ని బ్లేమ్ చేయడం నేను ఇక ఈ పార్టీలో ఉండను సొంత పార్టీకి వెళ్ళిపోతాను అని ఈ ఐదు నెలల్లో పార్టీలు మారేటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది జనాల్లో ఆదరణ బాగానే ఉంటుంది కానీ మీకే ఎందుకో మీ మీద నమ్మకం లేక వేరే పార్టీలోకి అనేటువంటి ఆలోచనలు కలుగుతూ ఉంటాయి విద్యార్థులు కూడా కలిసి వస్తుంది అనుకున్న మీరు ఏదైతే టార్గెట్ అయితే అనుకున్నారో ఎన్ని మార్కులు అయితే రావాలనుకుంటున్నారో అన్ని మార్కులు ఖచ్చితంగా మీకు లభిస్తూ ఉంటాయి విద్యార్థులకు ఎక్కడ ఏ ఇబ్బంది ఉండదు ఇక సంగీత సినీ కళా పరిశ్రమ సంగీత సాహిత్యాల్లో ఉన్న వారికి ఈ ఐదు నెలలు కూడా అద్భుతమైన అవకాశంగా చెప్పొచ్చు ఈ ఐదు నెలల్లో కొత్త పరిచయాలు ఏర్పడటం మీకంటూ ఒక అవకాశం రావడం ఆ అవకాశాన్ని అందిపుచ్చుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది ఇక రెండు వేల ఇరవై ఆరులో వృషభ రాశి వారికి కోర్టు సంబంధితం కానీ ఆకస్మిక ధనం కానీ వచ్చేటువంటి అవకాశం జూలై ఆగస్ట్ ఈ రెండు నెలల్లో కూడా తాత ముత్తాతను సక్రమించేటువంటి అవకాశం ఏర్పడుతుంది మీరు ఏదన్నా ఇల్లు కొనాలన్నా స్థలాన్ని కొనాలన్నా జులై ఆగస్ట్ లో మాత్రం కొనుక్కోండి ఆ పెట్టుబడి ఖచ్చితంగా ఉంటుంది మీరు కొన్నటువంటి స్థలం గానీ ఏదైనా సరే ఇతరుల పేరు మీద ముందు రిజిస్ట్రేషన్ కాకుండా ఉంటుంది మీకు ఆ స్థలం కలిసి వచ్చేటువంటి అవకాశంగా ఉంటుంది ఎనభై ఎనిమిది శాతం వరకు కూడా రాశి వారు స్థలాన్ని కాని ఇల్లులు కానీ పొలాన్ని కానీ ఏదన్నా కొనుగోలు చేయాలనుకుంటే కనుక ఉత్తర దిశగా కొనండి అద్భుతంగా మీకు కలిసి వస్తుంది ఇక ఈ రాశి వారు రెండు వేల ఇరవై ఆరులో విదేశాలు వెళ్ళాలనేటువంటి ఆలోచనలు ఎవరైతే ఉన్నారో వారు వచ్చేటువంటి మార్చి ఇరవై ఎనిమిదో తారీఖు తర్వాత అంటే రెండు వేల ఇరవై ఆరు మార్చి ఇరవై ఎనిమిది తర్వాత విదేశాలకు వెళ్ళడానికి ఒక ప్రణాళిక వేసుకోండి మీ పనులన్నీ చకచగా జరుగుతాయి ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహంతో వృషభ రాశి వారు ఆగస్టు పదకొండవ తారీఖు లోపు మీరు విదేశాలకు వెళ్ళిపోయేటువంటి అవకాశం కలుగుతుంది ఈ అవకాశం సద్వినియోగం చేసుకోవాల్సిన తెలియజేయడం జరుగుతుంది ఇక వృషభ రాశి వారికి ద్వితీయాంకమైనటువంటి జూన్ జూలై ఆగస్ట్ సెప్టెంబర్ ఈ నాలుగు నెలల్లో కూడా పెను ప్రమాదాలు ఉన్నాయి ఖచ్చితంగా వెన్నునాడులు కానీ లేదా భుజం వెనక భాగంలో ఉన్నటువంటి ఎముకలు విరిగేటువంటి అవకాశం జరుగుతోంది కాబట్టి ప్రయాణాలు చేసేటప్పుడు మీరు నడుచు చేయటప్పుడు అదేవిధంగా మీరు ఎవరి దగ్గరికన్నా వేగంగా వెళ్ళాలి కంగారుతో వెళ్తున్నప్పుడు అన్ని వాతావరణాలు పరిశీలన చేసుకోండి ఎందుకనగా మీ తప్పిదం లేకుండా ఇతరులు చేసిన తప్పిదం వల్ల మీకు ప్రమాదం జరుగుతోంది ఇతరులు రక్షించబోయి కూడా మీరే ప్రమాదంలోకి పడేటువంటి అవకాశం ఖచ్చితంలో ఖచ్చితం రాశి వారు ఒక రెండు నెలలన్నా సరే ఇంట్లో మంచానికి మాత్రం అయ్యేటువంటి అవకాశమే ఎక్కువగా గోచరిస్తోంది రెండు వేల ఇరవై ఆరులో వృషభ రాశి వారికి మొదటి అంకంలో అంటే జూన్ వరకు కూడా భార్యాభర్తల మధ్య కీచురాట్లు పెరుగుతాయి విడిపోదామా అనుకునేటువంటి స్థాయి వరకు కూడా వస్తూ ఉంటారు పైగా కోర్టు వరకు కూడా మీ యొక్క గొడవను తీసుకెళ్తారు ద్వితీయ అంకంలో మాత్రమే మీకు ఆ గొడవలు సద్ధమడిగి ఇంతకు ముందు ఈ గొడవలు లేకుండా ఇలా ఉంటుంటే బాగుంటుంది కదా అని జులై తర్వాత మీరు కాంప్రమైజ్ అవుతూ ఉంటారు భార్యాభర్తల మధ్య ఖచ్చితంగా ఖచ్చితం మూడు నెలల వరకు ఎడ వస్తుంది ఒకే ఇంట్లో ఎడమొహం పెడమొహంగా ఉండడం జరుగుతుంది రెండు వేల ఇరవై ఆరులో వృషభరాశి వారు ఇక వ్యాపారాలు చేద్దామనేటువంటి ఆలోచనలు ఉన్నవారు ప్రత్యక్షంగా వ్యాపారాలు చేయండి అది కూడా ఏప్రిల్ ఇరవై నాలుగో తారీఖు తర్వాత నుంచి కూడా రాశి వారు వ్యాపారం చేయడానికి కలిసి వస్తుంది ఏ వ్యాపారం చేయాలి అనగా ఫ్యాబ్రిక్కి సంబంధించి కానీ ఇనుముకి సంబంధించి కానీ పాల ఉత్పత్తికి సంబంధించి కానీ ఆహార పదార్థాలు అంటే వెజిటేబుల్స్ కూరగాయలకు సంబంధించినవి కానీ ఫుడ్ డ్రక్స్ లాంటివి కానీ ఏర్పాటు చేసుకోండి అద్భుతంగా మీకు కలిసి వస్తుంది అది కూడాను మీరు చేసేటువంటి వ్యాపారంలో ఒక రూపాయి లాభాన్ని చూస్తారు స్టాక్ మార్కెట్లో కనుక పెట్టుబడి పెట్టాలి భూమి మీద పెట్టుబడి పెడదాం స్థిరాస్తి మీద పెట్టుబడి పెడదాం అనుకుంటే కనుక జూలై తర్వాత పెట్టండి మీకు కలిసి వస్తుంది రూపాయికి రెండు రూపాయలు చూస్తారు జూలై ఇరవై నాలుగు తర్వాత రాశి వారు స్టాక్ మార్కెట్లో ప్రవేశించడం చాలా మంచిది ఇక ఎవరైతే సంతానం కొరకు చూస్తున్నారో వారు మాత్రం జూలై వరకు కూడా సంతాన యోగానికి అంత యోగదాయకంగా లేదు ఒకవేళ మీరు కనుక గర్భవతి అయి ఉంటే చాలా జాగ్రత్తగా ఉండండి ఉమ్మ నీరు గర్భ వ్యవస్థలో అనేకమైన ఇబ్బందులు ఏర్పడుతున్నాయి డాక్టర్ గారికి అందుబాటులో ఉండడం చాలా మంచిది జనవరి పద్దెనిమిదవ తారీఖు నుంచి జులై ఇరవై నాలుగో తారీఖు వరకు గర్భిణీ స్త్రీలు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి నడిచేటప్పుడు ఒకటికి రెండు సార్లు నడవండి పైగా నీరు కూర్చునే వ్యవస్థలో కానీ మీ యొక్క గర్భ ఇబ్బందులు అనేటువంటివి ఎక్కువ జరిగే అవకాశం ఉంది వివాహం కోసం చూస్తున్నవారు గురుగారు ఈ ఏడాది అయినా వివాహం అవుతుందా అని అంటే రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ పదకొండు తర్వాత నుంచి వివాహానికి చక్కటి అవకాశాలు కనబడుతున్నాయి ఏప్రిల్ పదకొండు నుంచి జూలై ఇరవై ఎనిమిది వరకు కూడా కలిసి వచ్చే కాలంగా చెప్పవచ్చు వివాహానికి ఎవరైతే సంబంధాలు చూస్తున్నారో వారు పడమట ఉత్తర దిశగా సంబంధాలు చూసుకోండి కలిసి వస్తుంది అయితే ఈ సంబంధం అనేటువంటిది మీ ఊళ్ళో ఉన్నటువంటి మీ ఇంటి దగ్గర నుంచి చూసుకోవాలి బతుకు తెరువు కోసం హైదరాబాద్ వచ్చి ఇక్కడ ఉంటున్న ఇంటికి నుంచి ఉత్తర పడబడ్డ దిశలో చూడరాదు మీ సొంత ఊరు నుంచి మాత్రమే చూసుకోవాలి ఇక ఎవరైతే తాత ముత్తాతల నుంచి లభించేటువంటి ఆస్తులు కానీ లేదా ఆకస్మికంగా లభించేటువంటి ధనం విషయంలోకి వస్తే కనుక అంత యోచనగా లేదు ఈ ఏడాది కూడా తాత ముత్తాతల నుంచి సంభవించేటువంటి ఆస్తి నిరాశపడే విధంగానే ఉంటుంది ఒకవేళ మీకు వచ్చినా కూడా దాన్ని మీరు నిలబెట్టుకోలేనటువంటి పరిస్థితులు ఎక్కువగా గోచరిస్తున్నాయి వృషభ రాశుల వారు రెండు వేల ఇరవై ఆరులో రైతులకి ప్రథమాంకంలో బాగుంటుంది లో ఉన్న వారికి కూడా ప్రథమాంకమే బాగుంటుంది జూలై వరకు కూడా ఆనందదాయకమైన వాతావరణం ఏర్పడుతుంది జూలై తర్వాత నుంచి చాలా జాగ్రత్తగా ఉండాలి శత్రువుల వల్ల మీ ఫీల్డ్ లో కానీ మీ పంటల్లో కానీ వారు మిమ్మల్ని ఏమీ చేయలేక మీ యొక్క పంటల్ని నాశనం చేసే విధంగా ఆలోచనలు జరుగుతూ ఉంటాయి ఇక రెండు వేల ఇరవై ఆరులో ఆగస్టు పద్దెనిమిదవ తారీఖు నుంచి పెట్టుకుని అక్టోబర్ ఇరవై తారీఖు వరకు కూడా మీ యొక్క అక్రమ సంబంధాలు కానీ మీరు ఇంతకు ముందు విడిచిపెట్టే బంధాలు బాంధవ్యాలు ఏవైతే ఉన్నాయో అవి మళ్ళా పునరుద్వీకరమం అయ్యో ఇన్ని రోజులు విడిచిపెట్టాలని మీ పర్సనల్ లైఫ్ అంతా కూడా వారికి తెరిచిపెట్టడం జరుగుతుంది దానివల్ల వారు మిమ్మల్ని బ్లాక్ మెయిల్ చేసేటువంటి అవకాశం ఏర్పడుతుంది కాబట్టి మీరు విడిచిపెట్టిన బంధాలు ఏవైతే ఉన్నాయో వాటిని మళ్ళా మీ జీవితంలోకి ప్రవేశపెట్టరాదు ఈ విషయం జాగ్రత్త పెట్టుకోండి పైగా ఈ వృషభరాశి వారు రెండు వేల ఇరవై ఆరులో ఆలోచన విధానం చాలా స్పష్టంగా ఉంటుంది మీరు మాట్లాడేది ఏదన్నా సరే కొండ బద్దలు కొట్టినట్టు మాట్లాడుతూ ఉంటారు దీనివల్ల కొంతమంది మిమ్మల్ని దూరం చేస్తూ ఉంటారు ఈ రెండు వేల ఇరవై ఆరు అంతా కూడా వృషభరాశి వారు ప్రతి రోజు కూడా ఏదన్నా అమ్మవారి దేవాలయం దర్శనం చేసుకోవడం మంచిది శుక్రవారం రోజున వృషభరాశి వారు ఉపవాసం ఉండడం చాలా మంచిది తొంభై ఎనిమిది శాతం వరకు కూడా రెండు వేల ఇరవై ఆరు జనవరి పద్దెనిమిదవ తారీఖు నుంచి మొదలు పెట్టుకుని జులై ఇరవై నాలుగో తారీఖు వరకు కూడా ఎర్రటి పుష్పాలతో ప్రతి శుక్రవారము అమ్మవారికి పూజ కావించుకోవడం చాలా మంచిది జగదాంబిగా మిమ్మల్ని రక్షిస్తూ ఉంటుంది ఈ యొక్క శుక్రవారం రోజున వృషభరాశి వారు పసుపు వస్త్రం కానీ గోల్డెన్ కలర్ వస్త్రం కానీ ధరించండి ప్రతి నిత్యము కూడా ఆరావళి కుంకుమని వృత్తులాకారంగా పెట్టుకోండి అమ్మవారికి అడాక్షం కలుగుతూ ఉంటుంది మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని వృషభరాశి వారు తెలుసుకోవడానికి కింద అవుతున్న నెంబర్ సంప్రదించండి గురుగారు మాకు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ప్లేస్ ఆఫ్ బర్త్ తెలియదు అనుకున్న వారు మీ ఫోటోలు పంపిస్తే మేము అడిగేటువంటి ప్రశ్నలకి మీరు చెప్పేటువంటి సమాధానం ఆధారంగా గణాంగం కట్టి మీ పూర్తి జాతక పరిశీలన ఇవ్వడం జరుగుతుంది మంగళం మహత్